హాయ్ అండి, welcome to Dhanalakshmi చేనేత వస్త్రాలయం. మన షాప్ పాత మంగళగిరిలో ఉంటుందండి. పాత మంగళగిరి తెనాలి రోడ్ నుంచి కొంచెం ముందుకు వచ్చేస్తే మిద్ది సెంటర్ వస్తుంది. మిద్ది సెంటర్ నుంచి ఇంకొంచెం స్ట్రైట్ గా ముందుకు వచ్చేస్తే హుసేన్ కట్ట వస్తుందండి. ఎవ ఊర్లో ఎవరిని అడిగినా చెప్తారు హుసేన్ కట్ట అని. హుసేన్ కట్టకు వచ్చేస్తే అక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తే బోసుబొమ్మ సెంటర్. బోసుబొమ్మ సెంటర్ దగ్గర మనకి మసీద్ ఒకటి వస్తుందండి, మక్కా మసీద్ అంటారు. ఆ మసీద్ పక్క రోడ్ లోనే బ్లూ కలర్ బిల్డింగ్ అయితే ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం. అలాగే DL Handlooms కూడా మనదే అండి. DL Handlooms కూడా పాత మంగళగిరి భద్రావతి నగర్ లో అయితే ఉంటుంది. గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్ అయితే ఉంటుంది. ఆ సర్వీస్ రోడ్ లోకి ఎంటర్ అయితే మనకి రోడ్ స్టార్టింగ్ లో వన్ సైడ్ రుచి గ్రాండ్ కేఫ్ వస్తుంది, ఇంకొక సైడ్ అయితే బేకరీ ఉంటుంది. ఆ రోడ్ లోకి వచ్చేస్తే డెడ్ ఎండ్ లోనే మన DL Handlooms అయితే ఉంటుందండి. సో ప్రెసెంట్ రెండు షాపుల్లో కూడా Mangalagiri Pattu Sarees, కాటన్ శారీస్, అట్లాగే పట్టు dress materials, cotton dress materials, blouse pieces, అట్లాగే ఇంకా పంచులు కూడా స్టాక్ ఫుల్ గా అవైలబుల్ గా ఉందండి. మనం అన్ని ఏంటంటే మనం ఓన్ గా లూమ్స్ మీద అయితే చేయిస్తాము. సో మన దగ్గర wholesale, retail, resale కూడా ఉంది. ఎవరైనా ఇంట్రెస్టింగ్ గా ఉంటే మన కాంటాక్ట్ నెంబర్ని అయితే వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. సో ఈ వీడియోలో కొన్ని డిఫరెంట్ మోడల్స్ అయితే చూద్దామండి. ఇది వచ్చేటప్పటికి మనకి Mangalagiri Pattu బై కాటన్ అయితే వస్తుంది. సో శారీ మనకి ఆల్ ఓవర్ గా ఇట్లాగా బుటీస్ అయితే వస్తాయి. పెద్ద బార్డర్ అనేది వస్తుందండి, ఇట్లా కంచి బార్డర్ వస్తుంది. సో మధ్యలో ఇట్లాగా ఒక ఫోర్ లైన్స్ అయితే ఇట్లా ముగ్గులు డిజైన్ స్టైల్లో అయితే ఉంటుంది. మనకి శారీ ఆల్ ఓవర్ గా ఈ బుటీస్ అయితే ఉంటాయి. శారీ ఆల్ ఓవర్ గా ఇట్లాగా పికాక్ బుటీస్ అయితే ఉంటాయి. ఇది మనకి పళ్ళు వచ్చేటప్పటికి ఇట్లాగా లైన్స్ పళ్ళు వస్తుంది. అందులో కూడా చూడండి ఇట్లా మనకి బుటీస్ అనేవి వచ్చాయి. ఇది లాంగ్ పళ్ళు వచ్చింది. సో బ్లౌజ్ ఏంటంటే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది విత్ బోత్ సైడ్స్ బార్డర్. శారీలో ఏ బార్డర్ అయితే ఉందో అదే బార్డర్ మనకి ఇట్లాగా పళ్ళు బ్లౌజ్ లో కూడా అంటే ఉంటుంది. సో ఈ శారీ కాస్ట్ మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. చాలా బాగున్నాయి శారీస్ మాత్రం. నేనైతే అన్ని ఓపెన్ చేయట్లేదండి, ఎందుకంటే అన్నిట్లో రన్నింగ్ పళ్ళు అండ్ బ్లౌజే కాబట్టి మనకి ఇక్కడ శారీ ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్, శారీ మొత్తం డిజైన్ అయితే ఒకటే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇట్లా పళ్ళు, అదే సారీ బుటీస్. సో ఇది బార్డర్, లైన్స్ పళ్ళు. ఎందుకంటే ఇవన్నీ మనం ఓపెన్ చేయడానికి పాసిబుల్ అవ్వదండి. మొత్తం అంతా కూడా నీట్గా ఫోల్డింగ్ వేసేసింది కాబట్టి మనం ఓపెన్ చేస్తే మళ్ళీ అంత నలిగి డిస్టర్బ్ అయిపోద్ది. అందుకని శారీ ఓపెన్ చేయట్లేదు. కలర్స్ మాత్రం ఎక్సలెంట్ గా ఉన్నాయి. మంచి కలర్ చార్ట్ అయితే వచ్చేసింది. ఇవే శారీస్ టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి సేల్ చేసాము. ప్రెజెంట్ ఆఫర్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాము. సో ఎవరన్నా ఇంకా రీసెల్లర్స్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ చేయండి. రీసెల్లర్స్ గ్రూప్లో అయితే వాళ్ళని యాడ్ చేస్తాము. సో వాళ్ళకి ప్రైస్ సపరేట్గా ఉంటుంది. అట్లాగే హోల్సేల్గా తీసుకునే వాళ్ళు, లేకపోతే ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు కూడా మన షాప్ని అయితే విజిట్ చేయండి. మీకు దగ్గరలో ఉన్న షాప్ని అయితే విజిట్ చేయండి, ఏదైనా పర్లేదు. సో హోల్సేలర్స్కి కూడా బేస్డ్ ఆన్ క్వాంటిటీ ప్రైస్ అయితే వేరే ఉంటుందండి. అట్లాగే ఇవన్నీ కూడా మనకు మల్టిపుల్ పీసెస్ ఈచ్ కలర్లో మన దగ్గర త్రీ టు ఫోర్ అయితే ఉన్నాయి, ఇంకా స్టాక్ ఉంది. సో ఇవన్నీ నేను మెయిన్ కలర్స్ వరకు పెట్టాను. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని మీకు నచ్చిన శారీ మార్క్ చేసి స్క్రీన్ మీద నెంబర్ని అయితే బుక్ చేసుకోండి. వీటి cost two thousand five hundred. Next model మనకి ఇట్లా కంచి బార్డర్లో వస్తుందండి. ఇంత ట్రెడిషనల్గా చూడండి, మంచిగా ముగ్గులు డిజైన్ అయితే వేయించాము. ఇది కూడా మనకి స్క్రీన్ ప్రింట్ అయితే వస్తుంది. ఇది కూడా రన్నింగ్ పళ్ళు అండ్ బ్లౌజ్, పళ్ళు లైన్స్ పళ్ళు వస్తుంది, ప్రింట్ ఏమి ఉండదు. అట్లాగే ప్లెయిన్ బ్లౌజ్ అండి. సో శారీ మొత్తం కూడా మనకి ఇట్లాగా ముగ్గులు డిజైన్ అయితే వస్తుంది కంచి బార్డర్ శారీస్లో. ఇవి మనకి మంగళగిరి పట్టు బై కాటన్ వస్తుంది. నెక్స్ట్ ఇందులోనే మన దగ్గర ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగే వస్తాయండి. సో దాని గురించి నేను ఇవి ఓపెన్ అయితే చేయట్లేదు. మంచిగా ప్రజెంట్ ఇదంతా కూడా న్యూ స్టాక్ అండి, ఫెస్టివల్ కోసం చేపించిన న్యూ స్టాక్. ఇవి కాస్ట్ మనము నార్మల్గా అయితే త్రీ థౌజండ్కి పెడతాము, త్రీ థౌజండ్కి అట్లా సేల్ చేస్తాము. ప్రజెంట్ ఆఫర్లో అయితే two thousand eight hundred. So resellers ఎవరన్నా ఉంటే స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. రీసెల్లర్స్ గ్రూప్లో యాడ్ చేస్తాము. వాళ్ళకి ఇంకా బెస్ట్ ప్రైస్ అయితే వస్తుందండి వాళ్ళు సేల్ చేసుకునే విధంగా. అట్లాగే హోల్సేలర్స్ అయితే ఒకసారి షాప్ని అయితే విజిట్ చేయండి. డిఎల్ హ్యాండ్లూమ్స్ కానీ ధనలక్ష్మి షాప్ కానీ ఏది విజిట్ చేసినా పర్లేదు. సో మీకు షాప్ వచ్చి తీసుకుంటే ఏంటంటే క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు, అట్లాగే మంచి ప్రైస్ అయితే వస్తుంది. చూడండి కలర్ చార్ట్ మాత్రం చాలా ఎక్సలెంట్గా వచ్చిందండి, చాలా బాగున్నాయి శారీస్ కూడా. ఇవన్నీ కూడా ఫెస్టివల్ గురించి చేపించిన శారీస్ అండి. ప్రింట్లు కానీ అంతా కూడా. ఇదేంటంటే ఇవి అంతకు ముందు కూడా చూపించాము, కలర్ చార్ట్ మాత్రం కంప్లీట్గా కొత్తగా వచ్చింది. యూనిక్గా ఉన్నాయండి కలర్స్ అన్నీ కూడా. కాస్ట్ కూడా చాలా చాలా రీజనబుల్గా ఉంది, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని మీకు నచ్చిన శారీ టిక్ చేసి స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. కొన్ని అయితే గోల్డ్ జరీలో ఉన్నాయి, మ్యాక్సిమం అయితే అన్ని సిల్వర్ జరీలోనే ఉన్నాయి. ఇందులో ఇది మనకి లాస్ట్ కలర్ వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకైతే రన్నింగే ఉంటుంది.
వీడియోలో లాస్ట్ మోడల్ అండి. ఇది మనకి మంగళగిరి పట్టు బై కాటన్ వస్తుంది ఫ్యాబ్రిక్. షిబోరి అండ్ బాందిని అయితే రెండు కలిపి చేయించాము. చూడండి, ఇట్లాగా మనకి డబల్ కలర్ శారీస్ లా వస్తుంది. బోత్ సైడ్స్ శారీకి ఇట్లా బార్డర్తో మనకి ఇట్లా మొత్తము వైట్ కలర్ ఇట్లా బాందిని స్టైల్లో అయితే ఉంది. దీనికి ఏంటంటే మనకి ఎట్లాంటి గోల్డ్ జరీ బార్డర్ అనేది ఉండదు. పళ్ళు వచ్చేటప్పటికి ఇట్లాగా ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలాగా ప్లెయిన్ బ్లౌజే ఉంటుంది. ఇవి కాస్ట్ మనకి టూ థౌజండ్ అండి. ఇది కూడా ఏంటంటే కాంట్రాస్ట్ వచ్చింది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మంచిగా గ్రీన్ విత్ పింక్. సో ఇవైతే కాస్ట్ మనకి ప్రెసెంట్ ఆఫర్లో టూ థౌజండ్ పడుతుందండి. ఇవి యాక్చువల్గా ప్రైస్ మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అట్లా ఉంటుంది. ఇవన్నీ చూడండి, మనకేంటంటే ఇట్లాగా ఇక్కడ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఉంటుంది. సో బార్డర్ ఏం లేదు. శారీ మాత్రం చాలా లైట్ వెయిట్గా సాఫ్ట్గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా మీకు పెట్టుబడులకు కూడా చాలా యునిక్గా ఉంటాయండి ఇట్లాంటి శారీస్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని మీకు నచ్చిన శారీ మార్క్ చేసి స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. సింగిల్ శారీ షిప్పింగ్ కూడా చేస్తాము. హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే ఒక్కసారి షాప్ని అయితే విజిట్ అవ్వండి. షాప్ విజిట్ అయితే ఇవే కాదండి, మన దగ్గర ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. మీకు మీ బడ్జెట్ రేంజ్ని బట్టి మన దగ్గర శారీస్ అయితే దొరుకుతాయి. సో మీకు నచ్చిన మోడల్లో అయితే తీసుకోవచ్చు. అలాగే కొంతమంది ఏంటంటే మేము హోల్సేల్గా తీసుకుంటాము, ప్రెసెంట్ వన్ శారీ అయితే అదే ప్రైస్కి ఇవ్వమంటున్నారు. అట్లా ఏమి ఉండదండి. హోల్సేల్ ప్రైస్ ఇచ్చేది హోల్సేల్ బల్క్ క్వాంటిటీలో తీసుకుంటేనే. Single cost single sari cost అనేది ఇట్లాగే ఉంటుంది. రీసేలర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. రీసేలర్స్ గ్రూప్లో అయితే యాడ్ చేస్తాము. ఈ శారీస్ మనకి two thousand three hundred present ఆఫర్లో టూ థౌజండ్కే వస్తున్నాయి. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద నెంబర్ని అయితే వాట్సాప్ చేయండి.